నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మే పద్నాలుగున గురువు మారబోతున్నాడు, దీనివల్ల పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనము తల్లి.
గురుగారు, మే పద్నాలుగున గురువు మారబోతున్నాడు, దీనివల్ల కన్యరాశి వారికి ఎలా ఉండబోతుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, ఈ గురువు ఈ మే నెలలో పద్నాలుగవ తేదీ రాత్రి పదహైదవ తేదీ మారటం అనేటువంటిది వృషభము నుండి మిథునంలోకి రావటము, అలాగే పద్దెనిమిదవ తారీఖు మీనము నుండి రాహువు కుంభములోకి రావటము, అలాగే కన్యలో ఉండేటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం. దీని వలన కన్యారాశి వాళ్లకు ఏమిటి అని మనం ఒక్కసారి చూసినట్టయితే, కన్యారాశి వాళ్లకు కేతువు జన్మతః ఉండేటువంటి రెండు రెండు రకాలుగా ఆలోచనలు చేసేటువంటి తత్వముతో ఉండేటువంటి వీళ్లకు ఎప్పుడైతే పక్కకు వెళ్ళాడో ఖచ్చితముగా మిగతా గ్రహాల యొక్క అనుకూలత, తర్వాత గురువు మారడం వల్లను కన్యారాశి వాళ్లకు చాలా మంచి ఫలితాలు ఉన్నాయనేది నేను చెప్తాను. తప్పకుండా మంచి ఫలితాలే ఉన్నాయి గాక. చాలామందికి నేను చెబుతూ ఉన్నా, చాలామంది విదేశాల నుండి ఫోన్లు చేసేవాళ్ళు కూడా గురువుగారు మీరు చెప్పినట్టు జరుగుతున్నది, మీరేది చెప్పారో జరుగుతున్నది అనేటువంటి విధానంతో ఎక్కడెక్కడి వాళ్ళు చేస్తున్నారు ఫోన్లు.
ఓకే.
ఎందుకు అంటే నిజానికి ఇంకా పది సంవత్సరాల వరకు ఏకధాటిగా కన్యారాశి వాళ్లకు బాగుంది. గ్రహస్థితులు అలా ఉండబోతూ ఉన్నాయి, దినదిన ప్రవర్ధమానమైనట్టుగా పెరగబోతూ ఉన్నాయి. ఒక్క కన్యారాశి అనేటువంటిదనే కాదు, మిగతా రాశులకు కూడా కొంత చాలా అనుకూలవంతంగా ఉంటున్నాయి, అటు ఇటు ఉంటాయి. కానీ లగ్నము ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి, మిగతా గ్రహస్థితులు ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. కన్యారాశి వాళ్లకు ఏమిటి అంటే గురువు యొక్క అనుగ్రహము వలనను, ఈ రాహుకేతువుల యొక్క ప్రభావము వలనను ఒక్కసారిగా ఉన్నట్టుండి కళ్ళు మూసుకున్నప్పుడు ఒక్కసారిగా కళ్ళు తెరిస్తే ఎలా అయితే వెలుగు వస్తుందో అలా ఉన్నట్టుండి ఆకస్మికముగా ధనము రావటము, లేదా మూతబడి ఉండేటువంటివి కొన్ని వ్యాపార సంస్థలు తెరుచుకునే విధముగా ఉండటము, ఎవరైనా ఉద్యోగాలలో సస్పెండ్ అయినటువంటి వాళ్ళు ఉంటే మళ్ళీ విధుల్లోకి చేరాలి అనేటువంటి విధానానికి రావటము, లోన్లు బ్యాంకు లోన్లు ఏదైనా పెట్టినటువంటి వాళ్లకు లోన్లు శాంక్షన్ కావటము, ఏవైనా వీళ్ళ మీద కేసులు గట్రా అట్లాంటివి ఏమైనా ఉంటే కోర్టు పరమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోవటము, భూక్రయ విక్రయాలలో లాభాలు రావటము, భూముల వలన, స్త్రీల వలన చాలా యోగముగా ఏర్పడటము, ఆడవాళ్ల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉండటము, కలిసి వచ్చే విధానము అంటే ఆడవాళ్లతో చనువుగా ఉండమని కాదు దాని అర్థం, అంటే జాగ్రత్తలు అవసరం. అలా అని గురువుగారు ఏదో చెప్పారు కదా అని ఆడవాళ్లతో చనువుగా ఉండి లేనిపోని తిట్టు తిరిగి గురువుగారు మీరు బాగుంటుందన్నారు, వాళ్ళు మిమ్మల్ని మమ్మల్ని తిడుతున్నారంటే మనం తప్పులు చేయకూడదు, అంతే కదమ్మా.
అవును అవును.
ఆడవాళ్ల వలన కలిసి వస్తుంది అంటే వాళ్ళు ఇంకో రకంగా అర్థం చేసుకొని వేరే వేరే దీనిలోకి పోతారని నేను అనుకోను, కానీ నా బాధ్యత క్లారిటీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. అందువలన ఆడవాళ్ల వలన కొంచెం కలిసి వచ్చేటువంటి విధానముగా ఉండటము, తర్వాత కొత్త వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడము, పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు ఏర్పడటము, వీళ్ళ ప్రతిభ అమాంతము పెరగటము, వీళ్ళు అనుకున్నది ఏదైనా చెబితే ఆ చెప్పింది చెప్పినట్టుగా జరగటం, వీళ్ళని అనుకున్నటువంటి పనులు చేసుకోవటము, నాలుగైదు రకాలుగా ఒకే రకము అని కాకుండా సంపాదన పెంచుకునేటువంటి మార్గాలలో వీళ్ళు సక్సెస్ కావటం. చూడండి, ఇవన్నీ కూడా వీళ్లకు గోచరిస్తూ ఉన్నాయి కన్యారాశి వాళ్లకు. కాబట్టి కన్యారాశి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునే వాళ్ళకైనా, రాజకీయ నాయకులకైనా, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకైనా, ఉద్యోగస్తులకైనా, రైతాంగానికైనా కూడా ఎవ్వరికైనా అన్ని రకాల వాళ్లకు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ చాలా యోగవంతముగా ఉంది అనేది అయితే సుస్పష్టముగా తెలియజేస్తున్నాను.
ఆరోగ్యపరంగా ఎలా ఉంది గురుగారు?
చాలా బాగుంటుందమ్మా.
ఓకే.
ఆరోగ్యపరంగా చాలా అనుకూలవంతముగా ఉంటుంది. గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి. ఏమవుతుందో ఏమో, నాకేమవుతుందో ఏమో అని వీళ్ళకుంటుంది లోపల కన్యారాశి వాళ్లకు, కానీ ఏమీ అవ్వదు, బాగుంటుంది. వీళ్ళని నమ్ముకొని వీళ్ళని అనుసరించి చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వీళ్ళు ఒక్కోసారి లోపల అధైర్యము అనేటువంటిది ఎక్కడో ఉండినా కూడా మిగతా వాళ్ళ కోసమని గాంభీర్యముగా ఉండటం చేయడం కూడా జరుగుతుంది కాక. కాబట్టి ఏమి ఇబ్బంది అయితే ఏం లేదమ్మా, బాగుంది.
ఓకే.
రైట్.
ఎలాంటి పరిహారం చేసుకుంటే ఇంకా మెరుగైన ఫలితాలను చూడొచ్చు గురుగారు?
వీళ్ళు మెరుగైనటువంటి ఫలితాలు చేసుకోవాలి, మాకు మేలు జరగాలి అని ఎవరైతే అనుకుంటారో వీళ్ళు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే వీళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళకు ఇంకా కొన్ని పనులు జరగాలి, నాకు మేలు జరగాలి అనుకునేటువంటి వాళ్ళు బయటికి వెళుతున్నప్పుడు మూడు తమలపాకులు, రెండు పసుపు కొమ్మలు, రెండు ఒక్కలు, పోక చెక్కలు ఇవి ఒక పేపర్లో పెట్టుకొని చుట్టుకొని జేబులో పెట్టుకొని పోతే పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి అనేది నేను చెప్పాను.